నా పేరు చావగా మిగిలింది సత్యవేదం అని పేరు పెట్టారటండి. రాజులు ఏరియాలో సువార్త చెప్తే ఒక ఆయన బాప్తిసం పొంది సంఘం స్థాపించారండి ఆయన. మరి బైబిల్ రోజు చదువుతాను. బైబిల్ ఇంచుమించు ఇప్పుడు 18వసారి నేను చదువుతున్నాను. మరి యేసు రక్తమే జయమని చెప్పుకోవాలని నేను మొదలుపెట్టాను. 1997లో మొదలుపెట్టాను. మొదలుపెట్టి నేటి వరకు 23 డిసెంబర్ లాస్ట్ 31వ తారీఖు వరకు కూడా 2,68,00,000 స్తుతులు చేశాను.
పద్మరాగ నేల సూర్యకాంతం అని ప్రతి బుక్ ఒక పేరు పెట్టుకున్నారు స్తుతులకి.
ఒక్కొక్క బుక్కకి ఒక్కొక్క పేరు పెట్టుకున్నాను స్తుతులకి.
ఓకే. ప్రభువైన యేసుక్రీస్తు నామమునకు మహిమ ఘనత ప్రభావం కలుగును గాక. ఈరోజు మనం రావులపాలెంలో ఉన్నామండి. ఎప్పుడు మనం సాక్ష్యాల్ని మన ఛానల్ ద్వారా వింటూ ఉన్నారు మీరు. అయితే ఈరోజు ఒక అద్భుతమైనటువంటి మనకందరికీ బైబిల్ పట్ల ప్రోత్సాహకరమైనటువంటి ఒక అద్భుతమైన సాక్ష్యాన్ని మీ ముందుకు తీసుకురావడానికి నేను చాలా సంతోషిస్తున్నాను. అమ్మగారి పేరు సత్యవేదం గారు. మనందరం బైబిల్ చదువుతాం, కానీ అమ్మ బైబిల్ అంతటా కూడా తన చేతి రాతతో రాశారు. ఇవన్నీ కూడా అమ్మ రాసినటువంటి బైబిల్ భాగాలు. అయితే ఈ దినాలలో క్రీస్తు బిడ్డలం అని చెప్పుకుంటున్నటువంటి మనం కూడా ఒక్కొక్కసారి బైబిల్ చదవటానికి నిర్లక్ష్యం చేస్తూ ఉంటాం మనం. కానీ అమ్మ ఎంతో చక్కగా బైబిల్ని అందంగా రాశారు. రాయటంలో చాలా చక్కగా, అంటే ఎక్కడ బైబిల్ మొదలవుతుందో లైను అక్కడ ఎండ్ అయ్యేటట్టు చక్కగా రాశారు. అదంతా నేను మీకు చూపిస్తాను. మరి అమ్మ ఎందుకు ఈ విధంగా రాయవలసి వచ్చిందో, దానికి ప్రేరణ ఏమిటో అవన్నీ మనం అమ్మగారిని అడిగి తెలుసుకుందాం. అమ్మ, చాలా వందనాలు. మిమ్మల్ని కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. మీరు దేవుణ్ణి ఎలా తెలుసుకున్నారో కొన్ని విషయాలు రక్షణ సాక్ష్యంగా పంచుకోండి.
నేను పుట్టక ముందు మా తల్లిదండ్రులు హిందువులు. అయితే ఆయనకి ఏదో ఒక శోధన రాగా ఆ శోధనలో నాకు జయమిస్తే నిజమైన దేవుడు ఎవరో కొనుక్కుంటాను ప్రభువా అని ఆ శోధనలో మా నాన్నగారు ప్రార్థన చేసుకున్నారని నాకు చెప్పేవారు. అద్భుతంగా ఆయన మీద పడినటువంటి ఒక నింద ఆరోపణ దేవుడు ఆశ్చర్యకరంగా కొట్టివేశారని దేవుడే కనిపించి మాట్లాడి ఆయన్ని ఒళ్ళో పెట్టుకుని నేను నీకు తోడై ఉన్నాను, నీ మీద నిందలే నేను పరిహారం చేస్తున్నానని చెప్తే ఆయన యేసు ప్రభు నమ్ముకుని బాప్తీసం తీసుకుని వాళ్ళిద్దరూ కూడా మా తల్లిదండ్రులు అప్పటికి ఇద్దరు కొడుకులు ఒక కుమార్తె చనిపోయారట. బాప్తీసం తీసుకున్న తర్వాత నేను పుట్టానని నా పేరు చావుగా మిగిలింది సత్యవేదం అని పేరు పెట్టారటండి. అప్పటి నుంచి యేసుక్రీస్తు ప్రభువారే మన తండ్రి అని గొర్రె పిల్లని ఎత్తుకుని ఆ గొడుగు కామలాంటి చేత్తో పట్టుకునేటువంటి ఫోటో మా ఇంట్లో పెట్టారు ఆయన. అది చూపించి ఆయన మన నిజమైన దేవుడు అమ్మ, ఈయన్నే మనం ప్రార్థన చేసుకోవాలని చెప్పి చెప్పడం అనేది నాకు గుర్తండి. అప్పటి నుంచి ఇంక యేసు ప్రభు యొక్క పాటలు పాడటం, యేసు ప్రభు వాక్యం చదువుకోవడం అనేటటువంటి భక్తి జీవితాన్ని దేవుడు నాకు అందించారు తల్లిదండ్రుల ద్వారా. మరి చదువుకున్నప్పుడు మా మేనత్త గారి ఇంట్లో ర్యాలీ, ఆవిడ ఏం చేశారు, హై స్కూల్ స్టడీ అంతా కూడా ఆవిడ దగ్గరుండి నన్ను చదివించారు. హై స్కూల్ స్టడీ అయిన తర్వాత నేను సెకండరీ గ్రేడ్ ట్రైనింగ్కి కాకినాడ CBMO స్కూల్లో ట్రైనింగ్ అయ్యాను. అయిన తర్వాత ట్రైనింగ్ ఇలా అయిన వెంటనే నాకు వివాహం కుదిరింది. కుదిరిన తర్వాత ఆయన కూడా సెకండరీ గ్రేడ్ టీచరు. నాకైతే 6 సంవత్సరాల వరకు కూడా జాబ్ రాలేదు. ఈ లోపల ముగ్గురు అబ్బాయిలు పుట్టారు. ఆ తర్వాత నాకు పోస్టింగ్ ఆర్డర్ వచ్చింది రావులపాలెంలో. వస్తే అప్పుడు ముగ్గురు బిడ్డలను తీసుకుని ఈ రావులపాలెం రావడం జరిగింది జాబు నిమిత్తం. ఆ తర్వాత నాలుగో బాబు పుట్టారండి, నలుగురు అబ్బాయిలు. ఆ తర్వాత పాప, నాకు 5 సంతానం. అప్పటి నుంచి దేవుని యొక్క సేవలో మా తండ్రి గారు నేర్పించినటువంటి ఆ యొక్క భక్తి, అలాగే మా మేనత్త గారు నాకు నేర్పించిన విద్యాబుద్ధులు, మేనత్త మేనమామలండి, వారు చాలా మంచి విద్యాబుద్ధుల్లో నన్ను నడిపించారండి. నేను వివాహం చేసుకునేసరికి మా వారు లోథర్ మిషన్ సభ్యుడు. ఆయనకి దేవుని కృపను బట్టి బైబిల్ మిషను దర్శనం కలిగి ఆయన బైబిల్ మిషన్ అని చెప్పేవారు. నాకైతే ఇష్టం ఉండేది, నేను బాప్టిస్ట్ సంఘం, నీ ఇష్టం, నీకు ఎప్పుడు అంగీకారం అయితే అప్పుడే నువ్వు బైబిల్ మిషన్లోకి వద్దు, కానీ అంతవరకు నేనేమి ఇబ్బంది పెట్టనని చెప్పారండి ఆయన. అయితే నాకే పెద్దబాబు పుట్టిన తర్వాత బ్లీడింగ్ సమస్య వచ్చింది. ఒక సంవత్సరం చాలా విపరీతమైనటువంటి బాధ భరించానండి. ఆపరేషన్ చేసేయాలి, ఇంకా మళ్ళీ పిల్లలు పుట్టడానికి వీల్లేదు, లేకపోతే చనిపోతుంది ఈమె అని డాక్టర్లు కూడా చెప్పారండి ఆ రోజుల్లో. అందరికీ ప్రార్థన చేస్తుంటే స్వస్థతలు వస్తున్నాయి, మరి నా కోసం ఎందుకు ప్రార్థన చేయరు మీరు, నేను ఇలా బాధపడుతున్నాను కదా అని నా భర్తను అడిగితే, మరి నేను చెప్పిన ప్రకారంగా నువ్వు ప్రార్థన చేసినట్లయితే నాతో ఏకీభవిస్తే మరి దేవుడు స్వస్థత ఇస్తాడని చెప్పారు. బాధను బట్టి మీరు ఏం చెప్తే అదే చేస్తానంటే అప్పుడు ఇల్లు శుభ్రం చేసుకుని ఆ రాత్రి మొత్తం మామూలు పడుకున్న తర్వాత ముగ్గురు పెద్ద బాబు కూడా పడుకున్న తర్వాత మేము ప్రార్థనలో ఏకీభవించాం. ఆ మరుసటి రోజు నుంచి కూడా బ్లీడింగ్ సమస్య స్వస్థత అయింది. నెక్స్ట్ రెండో బాబు, ఈ బాబు పుట్టారు. పెద్ద బాబు ఏమో అంబాస్పేటలో మిషనరీ హాస్పిటల్కి మేనేజరు, మీ బాబు ఏమో హెల్త్ ఆఫీసర్గా పనిచేస్తున్నారు. మూడో బాబు పరిచయం పూర్తి పరిచర్య చేస్తున్నారు ఆయన. నాలుగో బాబు ఈయన పాపను పెళ్లి చేసుకుంటే ఇద్దరు బాబులు. అయితే మేము అప్పటి నుంచి బైబిల్ మిషన్లో మేము నడుస్తున్నామండి. నేను ఈ ఊరు జాబ్కి వచ్చిన తర్వాత కూడా హిందూస్ మధ్యకి వెళ్ళి ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు నేను దేవుని సువార్త చేసేదాన్ని, జాబ్ చేసుకుంటూ దేవుని సువార్త చేసేదాన్ని. హిందూస్ మధ్యనే పిలుచుకునేవారు వాళ్ళు, నాకు ఈ విషయాలు చెప్పాలమ్మా అని పిలుచుకునేవారు. అక్కడ రాజులు ఏరియాలో సువార్త చెప్తే ఒక ఆయన బాప్తిసం పొంది సంఘం స్థాపించారండి ఆయన. అలాగా వీలును బట్టి అలాగా ఎక్కడుంటే అక్కడే మేము దేవుని సువార్త చెప్పడం అనేటటువంటిది జరిగింది. అలాగే సీతానగరం మండలం కూడా ట్రాన్స్ఫర్ అయింది 370 జీవోలో. ఆ జీవోలో సీతానగరం మండలం వెళ్ళాం మేము. అక్కడ కూడా నేను చౌదరీస్ మధ్యన వాక్యం చెప్పాను. వాక్యం చెప్తే అక్కడ కూడా కాటవరంలో సీతానగరంలో కూడా దేవుని యొక్క సువార్త ఈ బైబిల్ మిషన్ పక్షంగా చేయటం జరిగింది. ఆ తర్వాత మళ్ళా జీవో వికెట్ అయిన తర్వాత మళ్ళీ మేము రావులపాలెం వచ్చేసాము. మళ్ళీ నా స్కూలు, నా క్లాసు, అది నా ఉద్యోగ ధర్మము పాటిస్తూ దేవుని యొక్క సువార్త కూడా చేసుకునేటటువంటి విధానం అండి. ఈ రావులపాలెంలోనే స్వస్థలం ఇల్లు కట్టుకుని ఇక్కడ సంఘాన్ని ఏర్పాటు చేసుకుని నాడు మొదలు నేటి వరకు కూడా ఇంచుమించు 30 సంవత్సరాల క్రితం, ఈ 50 సంవత్సరాల క్రితం ఈ ఊరు వచ్చామండి. 30 సంవత్సరాల నుంచి కూడా ఈ సేవలో ఇలా సాగుతూ ఉన్నామండి మేము. మళ్ళీ ఇక్కడి నుంచి కూడా ఓబలంక, బుల్లిరేవు, రామచంద్రపురం, ఇప్పుడు నెల్లిమర్ల కొత్తగా 4-5 సంవత్సరాల నుంచి సేవ పిల్లలు చేస్తున్నారు. ఈ విధంగా మా పరిచర్య సాగుతూ ఉందండి. అయితే దేవదాసయ్య గారు బైబిల్ మిషన్కి ముఖ్య స్థాపకులు. ఆ దేవదాసయ్య గారు చెప్పినటువంటి మాటలు పెద్దలు చెప్పగా విన్నాను నేను. ఏమనంటే, బైబిల్ను చదవడం కాదు, మనం చేత్తో రాయాలి. ఒకప్పుడు బైబిల్ మనకి దొరకదు, ప్రభుత్వం వాళ్ళు బ్యాన్ చేయొచ్చు, లేకపోతే శత్రు సమూహాలు ఇంట్లో బైబిల్ లేకుండా చేయాలనే ఉద్దేశంతో చేస్తూ ఉంటారు. కనుక మ్యాన్స్క్రిప్ట్ అనేటటువంటిది ఒకటి ఉండాలని చెప్పి దేవదాసయ్య గారు చెప్పారని విన్నాను నేను, నాకైతే తెలీదు. విన్న మాట ప్రకారంగా మేము సంఘంలో అందరం కూడా రాయాలంటే రాయాలనుకున్నాము. అదే టైంలో మరి గొల్లపల్లి సూర్యరావు గారు, ఆయన మాకు తమ్ముడండి, ఆయన మినిస్టర్గా చేశారు. ఆ మిస్సెస్ లూదియమ్మ గారు, ఆవిడ, నేను, రూతమ్మ గారు అని ముగ్గురు ఎక్కువగా మేము స్కూల్లో కో టీచర్సు, చర్చిలో కూడా కో మెంబర్సు. ఆ విధంగా మేము బైబిల్ రాయాలని అనుకున్నాము. అనుకుని రాసామంటే ఇదిగో ఆవిడే రాసినటువంటి బైబిల్ ఇది. ఆ కూతురు రాసినటువంటి బైబిల్ రీసెంట్ ఈ మధ్యనే తెచ్చిపెట్టారని సంఘానికి ఒక కాపీ ఇస్తారు. అలాగా నేను రాసినటువంటి బైబిల్ ఆ శారదా ప్రెస్లో ఆ నోట్సులు చేయించుకున్నాను. 99 జనవరి 1ని రాయటం మొదలుపెట్టానండి నేను. అయితే 2 సంవత్సరాలు రాసిన తర్వాత ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు రాసేదాన్ని. రోజుకి ఇన్ని అధ్యాయాలని కాదు, ఎప్పుడు నాకు వీలు కుదిరితే అప్పుడు. ఒకవేళ ఎక్కడికైనా ప్రార్థనలకి ప్రసంగాలకి కూడా వెళ్ళే పరిస్థితులు, భార్య భర్త ఇద్దరం కూడాను మీటింగ్స్కి ప్రసంగాలు చేయడానికి వెళ్ళటం, 12 అయినా 1 గంట అయినా వచ్చిన తర్వాత మళ్ళీ నాకు నిద్ర పట్టకపోతే కనుక మళ్ళీ అది రాసుకోవడం, రాయటం అనేటటువంటిది జరిగింది. అలాగా ఇవి 3 పుస్తకాలు, పాత నిబంధన అంతా కలిపి 3 పుస్తకాల్లో రాశాను. కొత్త నిబంధన అంతా కూడా ఒక పుస్తకంలో రాశాను. నంబర్స్ ఇస్తానండి దీనికి, First book, second book, third book, fourth book.
అవును అవును అవును.
అలా రాసిన తర్వాత చానాళ్ళు అయిపోయింది. దాన్ని బయలు చేయించాలనేటటువంటి ఆలోచన ఉంది, కానీ చేసిన ప్రయత్నం మరి నాకు ప్రతిఫలం అంటే కార్యరూపం దాల్చలేదు. అంచేత ఊరుకున్నాను. ఇంకా నోట్స్ ఇంకా అలాగ నేను బయలు చేయించాలని, జిరాక్స్ చేయించాలని అనిపించింది, కానీ పని జరగలేదు. ఆ తర్వాత పని పూనుకునేటటువంటి పరిస్థితులు పిల్లలు మళ్ళీ నాకు సహకరించి ఈ రాసినవి కాపీలు చేసి బయలు చేయించి నా సంతానానికి ఇవ్వాలనే ఉద్దేశం. అలాగే నాకు ఇద్దరు సహోదరులు, తమ్ముళ్ళు, వాళ్ళకు కూడా ఇవ్వాలని అవి ఇంచుమించు 12 జిరాక్స్ కాపీలు తీయించి బయలు చేయించి ఉంచామండి. 2022లో ఇక్కడ వధువు సంఘారోహణ సభలు పెడతారండి పిల్లలు. ఆ సభల్లో స్టేజ్ మీద ఆ బైబిల్ని ఆవిష్కరించడం జరిగిందండి. ఇది బైబిల్ రాయటం ఏంటి కారణం అంటే మ్యానుస్క్రిప్ట్ ఒకటి ఉండాలని చెప్పి చెప్పారని చెప్పి ఇదిగోనండి.
అవును అవును. ఓకే.
ఎందుకు రాయవలసి వచ్చిందంటే ద్వితీయోపదేశకాండం 17వ అధ్యాయము 18 నుంచి 22 వరకు చూస్తే మరి బైబిల్ రోజు చదువుతాను. బైబిల్ ఇంచుమించు ఇప్పుడు 18వసారి నేను చదువుతున్నాను దేవుని కృపను బట్టి. ఇవి ఏమేమి రాశాను అనేది కూడా నేను చేతితో రాసినటువంటివి ఏంటి అనేవి ఇదిగోనండి. ఇవన్నీ పరిశుద్ధ గ్రంథం రాశానండి. రెండోది ఏంటంటే తెలుగు క్రైస్తవ కీర్తన పుస్తకము, దేవదాసయ్య గారు రాసినటువంటి పుస్తకాలు ఇదండి.
తెలుగు.
తెలుగు క్రైస్తవ కీర్తన పుస్తకం రాశానండి. ఇది కూడా యాజ్ it ఈస్గా దేవదాసయ్య గారు రాసిన పుస్తకంలో ఎలాగ మొదలు పెట్టారు, ఎలాగ ఎండ్ చేశారు అనేటటువంటిది ఇందులో ఇక్కడ పెట్టాను, అది రాశానండి.
ఓకే. అలా.
అలాగే సైతాన్ ఎదిరింపులు అనే పుస్తకం మొత్తం అన్ని కలిపి ఇందులో రాశానండి. అలాగే సమర్పణ ప్రార్థనలు, రెండవ రాకడ ప్రార్థనలు, దైవ లక్ష్యముల స్తుతి పుస్తకం కూడా ఇందులోనే రాశానండి.
ఓకే ఓకే.
ఇమ్మిడి ఉన్నాయండి నేను కూడా.
ఓకే ఓకే.
ఆ తర్వాత మరి యేసు రక్తమే జయమని చెప్పుకోవాలని నేను మొదలుపెట్టాను. 1997లో మొదలుపెట్టాను. మొదలుపెట్టి నేటి వరకు మరి గత 23 డిసెంబర్ లాస్ట్ 31వ తారీఖు వరకు కూడా 2,68,00,000 స్తుతులు చేశాను. ఆది కాండం మొదలుకొని ప్రకటన గ్రంథం వరకు కూడా స్తుతి అని నాకు అనిపించినవన్నీ కూడా రాయటం అనేటటువంటిది జరిగిందనమాట అండి. ఇది ఇందులోను ఇప్పుడు చూడండి, ఇది రక్షణ కేడమా, స్తోత్రార్హుడ, రక్షణాశ్రయ దుర్గమ, నీతిమంతుడు ఎట్సెట్రా అలాగా ఇది 1000 స్తుతుల పుస్తకం అండి. ఆ తర్వాత బైబిల్లో ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు వరుస పెట్టేసి అయ్యే రాశానండి. అక్కడక్కడ తీసి లైనే అండి అది, ఇది కూడా లైనే, ఇవి కూడా లైనేనండి.
ఓకే ఓకే.
ఆది కాండం మా ఫస్ట్ బుక్ చూడండి, నేను పేర్లు కూడా పెట్టుకున్నానండి.
దీనికి వజ్ర వైడూర్యాలని, ముత్యాల మాటలని, బంగార సరములని, జుంటు తేనె దారులని కీర్తనలు పెట్టారేమో అది.
అలాగా మొత్తం 10 బుక్స్ అండి ఇవి.
ఓకే. పద్మరాగ నేల సూర్యకాంతం అన్ని ప్రతి బుక్ ఒక పేరు పెట్టుకున్నారు స్తుతులకి.
ఒక్కొక్క బుక్కి ఒక్కొక్క పేరు పెట్టుకున్నాను స్తుతులకి.
ఓకే
రాయాలని రాశాను తప్ప ఎవరో చెప్పారని కాదండి, నాకు తోసింది.
ఓకే.
బైబిల్ ఎలాగ రాశాను, ఇది ఎలాగ కీర్తన పుస్తకం, ఎప్పుడు కూడా పాటలు పాడుకునేదివే ఇవి, ఆ రకంగా అనమాట అండి. ఈ స్తుతుల పుస్తకం ఇదండి. నూతన నిబంధన పుస్తకం కూడా వస్తుంది. ఇంకోటి ఏంటంటే కొత్త నిబంధనలో యేసుక్రీస్తు ప్రభువారు పలికినటువంటి మాటలు కేవలము అవి వెతికి ఆయన నోట్లోంచి వచ్చిన మాటలు స్తుతులుగా రాయాలని అవి 4 సువార్తల మీద 4 నోట్సులు ఉన్నాయండి. ఖాళీగా ఉండనండి, టైం అంతా కూడా దీంతోటేనండి నాకండి. నేను ఇదిగో ఈ చేతులు నేను బైబిల్ రాయటం మొదలుపెట్టాక 2 సంవత్సరాలు అయిన తర్వాత ఇంచుమించు సంవత్సరంన్నర ఈ స్కిన్ ఎలర్జీతో బాధపడ్డానండి. ఇంకా రాయలేను అనుకున్నానండి. దేవుని కృపను బట్టి మళ్ళీ స్వస్థత వచ్చిన తర్వాత పూర్తి చేయడం జరిగిందండి. రాయలేను అనుకున్నాను, ఈ స్వస్థత అవ్వదు ఇంకా అనుకున్నాను. తలదూకోలేకపోయేదాన్ని, కుచ్చుళ్ళు పెట్టుకోలేకపోయేదాన్ని, చేత్తో స్కూల్లో పెన్ సంతకం కూడా పెట్టలేకపోయేదాన్ని అండి. ఇవన్నీ కూడా గీత గీతకి పగుళ్ళు, గీత గీతకి పగుళ్ళు వచ్చేసాయి. అలాంటి వేదనకరమైనటువంటి పరిస్థితుల్లో కూడా దేవుని కృపను బట్టి ఇది రాయడం పూర్తి చేశాను అనమాట అండి. మరి నేను ఉద్యోగ జీవితంలో ఉన్నప్పుడు కూడా బెస్ట్ టీచర్ అవార్డులు పొందానండి. ఈ కొత్తపేట సమితిలో ఉన్నప్పుడు, ఈ రావులపాలెము కొత్తపేట సమితిలో ఉండేది మూడు మండలాలను, ఇది ఆత్రేయపురం, రావులపాలెం, కొత్తపేట 3 కలిపి సమితి అనేవారు, కొత్తపేట సమితి. ఆ తర్వాత మండలాలు అయ్యాయి. బెస్ట్ టీచర్ అవార్డు వచ్చిందండి నాకు, కలిసి ఉన్నప్పుడు వచ్చిందండి.
అంటే 3 మండలాలు కలిసి ఉన్నప్పుడు కూడా వచ్చింది.
ఆ తర్వాత జిల్లా అవార్డు వచ్చింది. జిల్లా అవార్డు కూడా కాకినాడలో ఇచ్చారనుకోండి. ఏంటంటే నా తపనతో దేవుని యొక్క సువార్త చెయ్యాలని, ఆత్మను రక్షించే పని, ఆ ఆత్మలకు ఆహారం పెట్టే పని నాది. కోటీశ్వరులం కాదు, లక్షాధికారులం కాదు, కానీ అన్నీ కలిగినటువంటి దేవుణ్ణి కలిగి ఉన్నాను నేను, నా కుటుంబం అనేటటువంటి ఒక సంతృప్తి నాకు ఉంటుంది అనమాట అండి. దేవుని కృపను బట్టి ఆ విధంగా గవర్నమెంటు బెస్ట్ అవార్డులు పొందాను. దేవుని కృపలో ఇవి కూడా నేను పొందగలిగానని మీతో ఈ రకంగా నేను పంచుకోగలుగుతూ ఉన్నానండి.
చాలా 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 సంతోషం.
ఉన్నాయి పాటలు, ఇంకా అన్నీ ఇప్పుడు చెప్పడం.
ఓకే, అదొకటే పల్లవి పాడండి చాలు.
నిత్య పెళ్లి కూతురువు నీవు, నాకిష్టమైన దానవు నీవు, చంద్రుని ఎంత అందచందములతో, సూర్యుని ఎంత స్వచ్ఛమైన కళలతో, చంద్రుని ఎంత అందచందములతో, సూర్యుని ఎంత స్వచ్ఛమైన కళలతో, వ్యూహిత సైన్య సమభీకర రూపీ, తిన్నగానున్న తాళ వృక్షము నీవు, నిత్య పెళ్లి కూతురువు నీవు, నాకిష్టమైన దానవు నీవు. అదండి.
చాలా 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 సంతోషం అండి.
సరే.
మరి మీరు చేసినటువంటి ఇది ఇప్పుడున్నటువంటి ఈ తరానికి ఎంతో ప్రోత్సాహకరం. ఎందుకంటేనమ్మా బైబిల్ చదవటం చాలామంది మర్చిపోతున్నాం, మన క్రీస్తు బిడ్డలు అని చెప్పుకునే వాళ్ళం కూడా. కానీ మీరు చక్కగా బైబిల్ రాశారు, బైబిల్లో ఉన్న స్తుతులు రాశారు,
మరి సువార్త స్తుతులు రాశాను,
సువార్తలో స్తుతులు రాశారు, తర్వాత మన యేసుక్రీస్తు పలికిన మాటలు రాశారు.
మాట రాశాను.
మనందరం కూడా, మీరు కాదు నేను, అందరం కూడా కనీసం బైబిల్ చదవటం నేర్చుకుందామని నేను కోరుకుంటున్నాను, ఆశపడుతున్నాను.
నేను మైకులో ప్రతిరోజు కూడా 96 నుంచి ప్రసంగాలు చెప్తానండి. ఓ పాట పాడతాను, ఒక అధ్యాయం చదువుతాను. అది కూడా దేవుడు ఇచ్చినటువంటి గొప్ప వరం అండి. ఇంటి మీద మైకులు పెట్టారు పిల్లలు, మైకులు పెట్టారు.
దేవుని స్తోత్రం.
తెల్లవారుజామున 5:30 6 మధ్యలో ఈ సువార్త వెళ్తుందండి. ఒక్కరోజు నేను చెప్పకపోతే కనుక నాకు ఫోన్లు వచ్చేస్తాయండి. అమ్మ ఈవేళ ఏం బాగోలేదా, లేకపోతే ఊళ్ళో లేరా, నీ వేళ మైకులో చెప్పలేదు, వాక్యం చెప్పలేదని. ప్రపంచ దేశాలు మ్యాప్ పెట్టుకుని ప్రార్థన చేయమన్నారు దైవజనులు దేవదాసయ్య గారు.
ఓకే అయ్యగారు.
లంకల గురించి, పట్టణాల గురించి, దేశాల గురించి వీలైనప్పుడల్లా ప్రార్థన చేయమని చెప్పారండి. అట్లాస్ దగ్గర పెట్టుకుని నేను రోజుకొక ప్రదేశం గురించి అలా ప్రార్థన చేసే అలవాటు కూడా నా దగ్గర ఉంది.
బా, దేవుని స్తోత్రం.
అలాగే 567 ప్రార్థనలు నిత్యం చేస్తానండి. ఏంటంటే ఇప్పుడు మీరు ఒక సమస్య ఇచ్చారనుకోండి, ఆ సమస్యకి వాళ్ళకి అవ్వింది అవ్వలేదన్న సంగతి కాదు. ఇవాళ ఉదయం 7 సార్లు, సాయంత్రం 7 సార్లు ఈ అంశం జ్ఞాపకం చేసుకుని సన్నిధి గదిలో నేను ప్రార్థన చేసుకుంటాను. నేటి వరకు అది సాగుతుంది. అది 40 రోజులు పూర్తి అవుతుంది. 567 ప్రార్థనలు అండి
దాని నిమిత్తం చేస్తారు ప్రార్థన.
చేస్తాను, దాని నిమిత్తం చేస్తాను.
ఓకే, చాలా చాలా సంతోషం అమ్మా. మీరు విసుకగా నిత్యము ఆయన సన్నిధిలోనే గడుపుతున్నారు దినమంతా.
నిత్యము.
రాయటానికైతేనేమి, ప్రార్థించడానికైతేనేమి, స్తుతులు చెప్పడానికైతేనేమి, చాలా దేవుని సన్నిధిలోనే గడుపుతూ ఉన్నారు. ఉదయకాలం నుంచి వాక్యం చెప్పే దగ్గర నుంచి అక్కడి నుంచి
సరే, అప్పటి నుంచి 3 గంటలకు మొదలవుతుంది నాన్న నా ప్రార్థనా జీవితమైన నా జీవితం.
మొదలవుతుంది.
3 గంటలకు లేవాల్సిందే ఎట్టి పరిస్థితుల్లో.
చాలా
ఒకవేళ 4 అవుతుంది. ఇది అలవాటు అనమాట అండి మాకు. ఇంకా ఇదేనండి మా ఆస్తి. ఇంకా మాకు ఆస్తులు పాస్తులు ఏమీ లేవండి. రెక్కల మీద ఇలా ఇంతవరకు దేవుడు ఇలా నడిపించుకున్నాడు, అన్న వస్త్రాలకు లోటు లేకుండా, గృహానికి లోటు లేకుండా. అంతే కదండి మనకు కావాల్సింది.
అవును.
ఇంకంతకంటే ఏం చేసుకుంటాము? ఇప్పుడు ఈ పడంగా పిలిస్తే వెళ్ళిపోవాలి మనం. ఇంకా స్థిరాస్తులు అలాంటివి ఏమీ లేవండి మాకు. ఇంకా దేవుని కృపను బట్టి పిల్లలు అలా సేవ చేసుకుంటూ ఉంటారు. ఆయన వేసినటువంటి విత్తనము ఈ రోజు వరకు కూడా నన్ను పెంచినటువంటి తల్లిదండ్రుల పెంపకం, మా మేనత్త మేనమామ అంటే మా నాన్నగారి చెల్లెలు, వాళ్ళు రాళ్ళలో ఉంటారండి, వాళ్ళు పెద్ద సంస్థ నడుపుకుంటారండి. ఇవన్నీ కూడా ఇలా ఇంతవరకు ఫాలో అయిపోతున్నాము. పిల్లలు కూడా అలాగే, కుటుంబాలు కూడా అలాగే ఫాలో అవుతున్నారండి. నాకు మునుమనవలు కూడా ఉన్నారండి. 5 మనవలు, 5 మనవరాళ్ళు ఉన్నారండి. ముని మనవలతో దేవుడు ఆశీర్వదించాడు నన్ను.
అదే.
మరి 2015లోనే జోనాథన్ అయ్య గారు, మరి జోనాథన్ గారు అంటే మా ఆయన గారండి, ఆయన నిద్రించారండి దేవుని యందు.
అది అవునండి. అవును.
మీరు నా దగ్గరికి రావడం, నన్ను ఇంటర్వ్యూ చేయటం, మరి ప్రజలకి నన్ను పరిచయం చేయటం అనేటటువంటిది నాకు చాలా చాలా సంతోషంగా రావడం నాకు చాలా చాలా నేను ఎక్కడ గోడ మీద టీవీలో చూశాను మిమ్మల్ని ఇలా చూసి నేను.
స్తోత్రం అండి. దేవుని స్తోత్రం. దేవుని స్తోత్రం. అయ్యో! నిజంగా మీరు ఇప్పుడు కూడా అంత ఓపికగా దేవుని పట్ల అంత శ్రద్ధ కలిగి ప్రతిదీ కూడా స్తుతులైతే ప్రార్థనలు చక్కగా చేస్తున్నారు. నిజంగా ఈ తరానికి చూస్తున్న, వింటున్న నాకు, చూస్తున్న అనేక మందికి మీ యొక్క సాక్ష్యం, మీ యొక్క దేవుని పట్ల మీకున్న ఒక నిబద్ధత అందరికీ ఆదర్శప్రాయం అమ్మ. చాలా సంతోషం. ఈ సాక్ష్యాన్ని బట్టి అనేక మంది చదవటంలో మరి ఇంకా స్తుతులు చెల్లించటంలో మరి ఒక అడుగు ముందుకెళ్తారని నేను కోరుకుంటున్నాను. మీరు ఇంకా దేవుని పరిచర్యలో ముందుకెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. అలాగే ప్రార్థిస్తామమ్మా. మిమ్మల్ని కలుసుకోవడం కూడా చాలా సంతోషం అండి.
నా హృదయం నిండా కూడా మీకు థ్యాంక్స్ఫుల్గా నేను దేవునికి వందనాలు చెల్లించుకుంటున్నాను మీరు ఇలా రావటం.
వందనాలు, వందనాలమ్మా.
వేద పుస్తకమా, వేద పుస్తకమా, వేద పుస్తకమా, వెలలేని నిధి నీవే. వేద పుస్తకమా, వేద పుస్తకమా, వేద పుస్తకమా, వెలలేని నిధి నీవే. మానవాళి జ్ఞానమే వైభవముసగే రత్నమే, మానవాళి జ్ఞానమే వైభవముసగే రత్నమే, మార్గం చూపే దీపమే మది మందలు మెచ్చడిదేనయ. వేద పుస్తకమా, వేద పుస్తకమా, వేద పుస్తకమా, వెలలేని నిధి నీవే.